నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో వేల మంది ప్రవాస భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కువ మంది అయితే కువైట్ ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారు. కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా ఇంటికి డబ్బు పంపించుకోవాలంటే వాళ్ళ యొక్క కువైటీ చేతికైనా సరే, లేకపోతే వాళ్ళకి తెలిసిన వారికి చేతికైనా సరే, అలాగే ఇంట్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్ల చేతికైతే ఇస్తూ ఉంటారు. కానీ ఇలాగే ఒక జాబరాల్ అహ్మద్ ప్రాంతంలోని ఒక తెలుగు మహిళ అయితే అతను ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక కేరళ డ్రైవర్ని నమ్మి 180 దినార్లు డబ్బు ఇవ్వడం జరిగింది. 180 దినార్లు డబ్బు ఇస్తే అలాగే అతను సాఫర్ వెళుతూ ఉన్నట్టు ఆమెకు చెప్పకుండా రిసిప్ట్ అడిగితే రేపు తీస్తాను, మొన్నాడు తీస్తానని చెప్పేసి కాలయాపన చేసేసి ఆ యొక్క 180 దినార్లు తీసుకుని అతనైతే ఇండియాకు వచ్చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. అందరూ డ్రైవర్లు ఇలా ఉంటారని కాదు, కొంతమంది ఎవరైతే ఉండారో ఇలా మోసాలు చేసే అవకాశం ఉంది. అలాగే ఆ యొక్క మహిళ తన యొక్క బాధను తెలుపుతూ నాకైతే వాయిస్ మెసేజ్ పెట్టింది, మీకైతే వినిపిస్తాను, వినండన్నా, మీరైతే చూస్తూ ఉండండి, మీకైతే ఈ యొక్క వాయిస్ అయితే వస్తుంది.
హలో అక్కలారా, అమ్మలారా, నమస్తే అమ్మ. నేను 180 దినార్లు మా అమ్మకు బాగలేదని నేను ఇంటికి పంపమనిస్తే ఆ డ్రైవర్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడమ్మా. కేరళ అతను. 180 దినార్లు నేను కష్టపడి కొత్తగా వచ్చానమ్మా. నేను జాబర్ అహ్మద్లో ఉంటాను. నాకు చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు. మీకు దయచేసి దండం పెడతాను, ఎవరినే కానీ నమ్మద్దమ్మా, నమ్మద్దు తల్లి. మా అమ్మ చనిపోయింది ఇప్పుడు. నాకు ఏ దారి లేదు. నాకు చిన్న చిన్న పిల్లలు, మా ఆయన కాలు ఇరిగింది. అమ్మ దయచేసి చూడేసుకోండి అమ్మా, చూసుకోండి అమ్మా. ఎవరినే కానీ నమ్మద్దు, ఎవరినే కానీ నమ్మద్దు. నేను పుట్టెడు దుఃఖంతో ఉన్నానమ్మా. అమ్మ నమస్కారం తల్లి. అన్నలారా, అమ్మలారా, నాకు జరిగినట్టు ఎవరికి జరగకూడదని ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి చెప్తున్నాను, నమ్మనే నమ్మద్దు ప్లీజ్ అమ్మా. 180 దినార్లు అమ్మా, నా పిల్లలకి అన్నం కూడా లేదు, నాకు ఉన్నట్టుకి ఇల్లు వాకిలు కూడా లేదు. అమ్మలారా, అక్కలారా, నా మాట తప్పుగా అర్థం చేసుకోవద్దండి. నిజం చెప్తున్నాను. నేను పుట్టెడు దుఃఖంతో ఉండి ఈ వీడియో పెడుతున్నాను. నేను నాకులాగా ఎవరు ఇంట్లో డ్రైవర్ను కూడా నమ్మద్దు. ఎన్నేళ్ళున్నా అన్నాను నమ్మద్దు. సరేనా అక్కలారా, అమ్మలారా, నమస్తే అమ్మ. అమ్మ నమస్తే.
విన్నారు కదన్నా ఆ యొక్క అక్క ఆవేదన ఎలా ఉందో. తాను 2 నెలలు కష్టపడి సంపాదించిన డబ్బు ఇంటికి పంపించుకునేందుకు ఆ యొక్క కేరళ డ్రైవర్ చేతికిస్తే అతనైతే తీసుకుని సాఫర్ వెళ్ళిపోయాడు. ఇంకా తిరిగి రాడని చెప్పేసి కువైటీ ఆమె కూడా చెప్పడంతో అయితే ఆమె అయితే బాధపడుతూ ఉంది. 2 నెలల పాటు నా యొక్క పిల్లలు పచ్చు ఉండాల్సి వస్తుందన్న, 2 నెలల జీతం తీసుకొని అయితే నేను అతని చేతికి ఇచ్చాను. అలాగే మా యొక్క కువైట్ వాళ్ళని అడిగితే గాని అతను రానని చెప్పి వెళ్ళిపోయాడు. అతనికి ఇంకా డబ్బు మర్చిపో, నేనైతే ఏం ఒక్క రూపాయి అని చెప్పేసి తెగేసి చెప్పడంతో ఆమె అయితే బాధపడుతూ ఉంది. ఇక 2 నెలలు నా యొక్క పిల్లలు కానీ నా యొక్క భర్త అతనికైతే కాలైతే విరిగింది. 2 నెలల పాటు పచ్చులు ఉండాలన్నా మా అమ్మ చచ్చిపోయిందని చెప్పేసి ఆమె అయితే బాధపడుతూ ఉంది. కాబట్టి ఆమె యొక్క బాధను అర్థం చేసుకుని కువైట్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో డబ్బుల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటి, మీరైనా వెళ్ళి ఆ యొక్క డ్రైవర్ వెళుతూ ఉంటే మామ నేను కూడా పోయి 2 నిమిషాల్లో డబ్బు వేసేస్తానని చెప్పేసి మీరు కూడా వెళ్ళి మీ ఇంటికి మీరే డబ్బు పంపించుకునేందుకు ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు డ్రైవర్ నమ్మకస్తుడైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అందరూ చేస్తారని కాదు, కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.